సమస్తాన్ని శాసించటమే తప్ప, సమస్తానికి తీర్పు తీర్చి శిక్షలు విధించటమే తప్ప తీర్పుకు లోబడటం తెలియని ఆయన ఎంత తగ్గించుకున్నాడు. పొంతి పిలాతు సభలో నిలబడి దీనిపై తలంచుకున్నాడండి. పిలాతు సింహాసనం మీద కూర్చుంటే యేసయ్య నిలబడ్డాడు నేరం చేసిన వాళ్ళలాగా. అసలు యేసయ్య ఎక్కడా, పిలాతు ఎక్కడా? రేపు పిలాతు కూడా ఉంటుంది, పొంతి పిలాతుకు ఉంటుంది రేపు మిత్రభావాలు అక్కడ. ఎందుకు తెలుసా? ఇదేమి నాడు నా ఎదుట తీర్పుకు నిలిచిన యేసే కదా ఈ సింహాసనాన్ని అధిరోహించింది, ఏమిటిది అని ఆశ్చర్యపోకపోతే అప్పుడు అడగండి. పిలాతుకు కూడా మైండ్ పోయింది రేపు. ఎందుకంటే జడ్జి ప్లేస్లో యేసయ్యే కూర్చుంటాడు. పిలాతు ఎవరికి తీర్పు తీర్చాడో ఆయనే కూర్చుంటాడు ఆడ. న్యాయం విధించుటయే తప్ప తీర్పు పొందటం తెలియని ఆయన మన కోసం తీర్పుకు సిద్ధపడ్డాడు. దీన మనస్సు, అవమానాలు సహించాడు, ఉమ్ములు భరించాడు. దీన మనస్సు. ఎంత మాట అంటే తట్టుకోరు. మళ్ళీ దీన మనసు దీన మనసు అని తెగ మాట్లాడతారు. అసలు నాకు ఎంత ఓర్పో తెలుసా, అసలుకి అసలు ఎంత ఓర్పో నాకు తెలుసా, అసలుకి నేను ఎంత తట్టుకుంటున్నానో తెలుసా అని తెగ ప్రగల్భాలు పలుకుతారు. ఎవడన్నా ఒక మాట ఇంత మాట అంటే గిలగిల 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 తన్నుకుంటారు. దీన మనసు అంటే ఏమిటో తెలుసా? మాటకి ప్రతి మాట పలకటం కాదు, మాట తిని కూడా మౌనంగా సహించటం, అది దీన మనస్సు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్య జీవితాన్నే చూడండి మీరు. సమస్తము ఆయనదే, 1000 కొండల పశువులు ఆయనయే, వెండి బంగారాలు ఆయనయే. కానీ ఒక పేద కుటుంబంలో పుట్టడానికి ఇష్టపడ్డాడు. అది కూడా ఎక్కడ పుట్టాడో చూడండి. రాజప్రసాదాల్లో పుట్టల, రాజుగారి అంతఃపురంలో పుట్టల, కనీసం సామాన్యుడు ఉండే బిల్డింగ్లో పుట్టల, కనీసం పేదవాడు ఉండే గుడిసెలో పుట్టల, పశువులు ఉండే పశువుల శాలలో ఆయన పుట్టాడు. అక్కడున్న తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. ఎంత ఘోరం అండి అసలు, ఎంత తగ్గింపు. శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతనే కృప చూపువాడవు, కడుదీనుడవై మరియసుతుడవై, కడుదీనుడవై మరియసుతుడవై పశుల పాకలు జన్మించినావా, నాకై ఇంత తగ్గించుకున్నావా.
ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ. దేవునికి మహిమ. యేసు పుట్టుకలో దీనత్వం ఉంది, యేసు లైఫ్లో దీనత్వం ఉంది, యేసు బోధలో, యేసు వ్యవహారంలో, యేసు పొందిన తీర్పులో అడుగడుగున యేసు గర్వహృదయుడిగా కనపడతాడా, దీన మనసుడిగా కనపడతాడా? ఎంతమంది ఒప్పుకుంటారండి? ఎక్కడన్నా మాటకు ప్రతి మాట అన్నాడా? దూషణకు ప్రతి దూషణ చేశాడా? దెబ్బకు ప్రతి దెబ్బ కొట్టాడా? కొట్టదా? దీనుడై తగ్గించుకున్నాడు. ఈ దీన మనస్సు అనేదాన్ని మనం సాధన చేయాలి అని చెబుతున్నా నేను ఇందాక నుంచి. దేవునికి స్తోత్రం.